Hi viewers, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మనం మొత్తం గమనిస్తూ ఉంటే ఆల్మోస్ట్ అధికారం ఉన్నటువంటి వైసీపీ ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి టీడీపీని కానీ జనసేనని కానీ ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిందో అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టింది. ఆ మూమెంట్లో టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు చెప్పింది ఏంటి, మా ఫోన్లు ట్యాప్ చేస్తున్నారనిపిస్తుంది మాకు, అసలు మా యొక్క ప్రతి అంశం మీద ప్రతి కదలిక మీద వాళ్ళ నిఘా ఉన్నట్టు మాకు అనిపిస్తూ ఉంది, పోలీసులు జాగ్రత్త, రేపు గవర్నమెంట్ మారిన తర్వాత అన్ని విచారణ చేస్తాం, ఒక్కరిని కూడా వదిలిపెట్టం అన్నారు. అది పక్కన మేడం. ఇప్పుడు తెలంగాణకు వద్దాం. ఇక్కడ కూడా సేమ్ kcr గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీలు అదే మాట చెప్పారు. బట్ బీజేపీ వాళ్ళు అయితే ప్రజెంట్ అంత హైలైట్ ఏం అవ్వట్లేదు, కానీ కాంగ్రెస్ వాళ్ళు మాత్రం గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించేసి గతంలో ఏం జరిగింది ఏంటని చెప్పేసి one by one one by one తీస్తూ ఉంటే దేవుడా, ఏకంగా పోలీస్ అధికారులే అధికార పార్టీ వాళ్ళు ఎలా చెప్తే అలా ఎలా చెప్తే అలా ఈ ఫోన్ ట్యాపింగ్లు చేసి ఆ రికార్డులు అవన్నీ కూడా బ్రేక్ చేసి తీసుకెళ్లి మూసి నదిలో పడేశారని ఇదిగో నేను ప్రణీత్రావు ఒప్పుకున్నాడు. ఈ ప్రణీత్రావు వెనక అసలు ఎవరున్నారు ఏంటంటే ఎస్పీలు, ఇంకా దానికన్నా హైయర్ క్యాడర్, అన్నిటికి మించి kcr ఫ్యామిలీనే ఉంది అని చెప్పేసి బయటకు వస్తూ ఉంది. అయితే దీనిని ktr ఖండిస్తూ ఉన్నాడు. ఇష్టమైనట్టుగా వార్తలు రాస్తే బాగోదు, ఇష్టమైన మమ్మల్ని అంటే బాగోదు, ఏదైనా మీరు ప్రూఫ్లు చూపెట్టి మాట్లాడండి అంటాడు. ఎర్రబెల్లి దయాకర్ ఇందాక ఉండి అసలు ఈ ప్రణీత్రావు ఎవరు కూడా నాకు తెలియదు అని చెప్పేసి ఆయన అంటాడు. ఎందుకు? ఏపీలో ఏమో జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణ రెడ్డి, విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, మొత్తం రెడ్డి రెడ్డి లైక్ ఆ వేలో వాళ్ళు ఏది చెప్తే అది పోలీసులు చేస్తారని చెప్పేసి టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు అంటారు. తెలంగాణలో వచ్చేసేలాగా రావు అంటే వెలమ కమ్యూనిటీ, దీనిలో ఉన్నటువంటి మంత్రులు కానీ అండ్ వీళ్ళకి తగ్గట్టుగా పనిచేసే అధికారులు కూడా రావు కమ్యూనిటీనే ఉన్నారని చెప్పేసి ఇదిగో ఇప్పుడు విచారణలో తేలుతా ఉంది. ఇప్పటికే కొంతమంది ఆల్రెడీ ఫారిన్ పారిపోయారు, వాళ్ళ మీద ఆల్రెడీ లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ప్రణీత్రావుతో పాటు మరో ఇద్దరిని అదుపులో తీసుకున్నట్టు నాకు తెలుసు గుర్తు. ఇంకా ఇన్డెప్త్ విచారణ చేస్తూ ఉంటే తెలిసింది ఏంటయ్యా అంటే ఏకంగా ఈ ఇంటర్నల్గా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులకు సంబంధించి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ ఫోన్ కూడా ట్యాప్ చేశారని చెప్పి తెలుస్తాం. ఇది ఎక్కడి నుంచి నడిచింది ఏంటి అంటే ఒక పత్రికా కార్యాలయానికి అండ్ ఒక టీవీ ఛానల్ వాళ్ళు వీళ్ళు కలగలిపి ఒక చోట పెట్టున్నారు ఈ మెకానిజం, దానికి ఎలా చెప్పాలి, ఈ phone tapping సంబంధించిన సిస్టమ్ అంతా కూడా అని చెప్పేసి. మరలా ఇంకోటి ఏమి వినిపిస్తుంది, సిరిసిల్ల, that means K T R యొక్క కాన్స్టిట్యున్సీ, అక్కడ ఒక వ్యవస్థను నెలకొల్పి ఈ phone tapping సంబంధించి అక్కడి నుంచి వ్యవహారం నడిపించి అదొకటి. మొత్తంగా వీళ్ళు చేసింది ఏంటి అంటే ఈ ప్రణీత్రావు చెప్పినటువంటి విషయాలు కనుక గమనిస్తూ పోతా ఉంటే సీరియస్లీ చీ అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు ఏదైతే ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గెలిచినటువంటి ముప్పై తొమ్మిది స్థానాలు ఉన్నాయో అవి కూడా గెలిపోయిన ఫీలింగ్ వస్తుంది నాకు. ఎందుకు ఈ ప్రణీతరావు చెప్పిందని బయట చూస్తుంటే, ఈ phone tapping సంబంధించి పోలీసులు బయట పెడుతున్న అంశాలు పరిశీలిస్తూ పోతూ ఉంటాయి. ప్రతిపక్షాల వాళ్ళు ఏ అడుగు వేస్తూ ఉన్నారు, ప్రతిపక్షాల వాళ్ళు ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు, ఏంటి అన్ని వారి యొక్క ప్రతి కదలిక తెలుసుకొని వీళ్ళు చేసి చివరికి ఏంద్రయ్య అంటే ముప్పై తొమ్మిది స్థానాలు గెలుచున్నారు. ఒకవేళ ప్రతిపక్షాల కదలికలు తెలియకపోయినా, వారి యొక్క ఎత్తులేంటో తెలియకపోయినా ఈ ముప్పై తొమ్మిదిలో దారుణంగా ఓ పదో పదిహేనో వచ్చిండే. ఇక ఇప్పుడు kcr family one by one one by చూస్తూ ఉన్నప్పుడు మామూలుగా రాజకీయాలకు సంబంధించి చూస్తే శ్రీధర్ గారు వారు మన ఈనాడులో కార్టూనిస్ట్గా ఉన్నారు గతంలో, ఇప్పుడు ఆయన బయటకు వచ్చి ఉన్నారు. శ్రీధర్ గారు కార్టూన్ వేశారు, ఒక కోడి లాంటిది బాతు లాంటిది పట్టుకుని దాన్ని ఏకల బిగుతూ ఉన్నాడు. ఆ కోడి వచ్చేసి కాంగ్రెస్ అన్నట్టు, కో ఏకల బిగుతున్న kcr అన్నట్టు. అంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళని బీఆర్ఎస్ that means అప్పుడు టీఆర్ఎస్లో కలుపుకోవడం అన్నట్టు అదేగా జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఆల్మోస్ట్ చేస్తుందంటే అదే గేట్లు ఓపెన్ చేస్తా ఉన్నారు. తీరా చూస్తే బీఆర్ఎస్ ఉన్నటువంటి వాళ్ళు నెమ్మదిగా అంటే మూవ్ అవుతున్నారు. ఎంత దారుణం అంటే మీరు పోటీ చేయండి చాలు, ఖర్చు అంతా మేమే పెట్టుకుంటామని kcr చెప్పినా ఎంపీలుగా పోటీ చేయడానికి అభ్యర్థులు దొరక ఉన్నటువంటి ఎమ్మెల్యేలను పోటీ చేపిస్తా ఉన్నటువంటి దుస్థితి. కారణం ఏంటి అంటే అధికారంలో ఉన్నప్పుడేమో పీకేరు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే పీకించుకుంటున్నారు అన్నట్టుగా అనుకోవాలి. ఏది కోడిబొచ్చు టైప్. ఇప్పుడు ఇంత దుస్థితి ఎందుకు వచ్చింది బీఆర్ఎస్ కంటే, ఇందా చెప్పాను కదా ఈ phone tapping వ్యవహారం ఒకటైతే, కవితకు సంబంధించి ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఆల్రెడీ ఆమె ఈడీ అదుపులో ఉంది. ఆమెకు సంబంధించి ఆమె భర్త కూడా ఈడీ నోటీసులు జారీ చేసింది. నా తెలిసి ఆ విచారణకు హాజరు కాలే అనిల్. ఇప్పుడు ఈడీ వాళ్ళు వచ్చేసి ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ త్రూ వచ్చిన డబ్బుని ఈ అనిలు, అనిల్ యొక్క సిస్టర్ అఖిల అండ్ ఈ అనిల్కి మేనల్లుడు వరుస I think Charan అనుకుంటా, వీళ్ళు త్రూ పెట్టుబడులు డైవర్ట్ అయి ఉన్నాయని, ఆ డబ్బు మొత్తం మొబిలైజ్ చేస్తున్నారని, అక్రమ మార్గంలో కావచ్చు, హవాలా మార్గంలో కావచ్చు, పంజాబ్ ఎన్నికల్లో కానీ గోవా ఎన్నికల్లో కానీ ఆమ్ ఆద్మీ పార్టీకి ఈ డబ్బు హెల్ప్ అయిందని ఇలా రకరకాలుగా అనమాట. అవన్నీ బయటపడాల్సి ఉంది. ఆయన ఏమో సిబిఐ ఈడీ విచారణకు వెళ్ళాలి కదా, ఆయన వెళ్ళట్లా. ఈ మూమెంట్లో ఈ phone tapping వ్యవహారంలో ఆల్రెడీ మేడిగడ్డకు సంబంధించి చూసాం కదా, మేడిగడ్డ దగ్గర పౌలు ఎలా వచ్చినాయి ఏంటని చెప్పేసి. ఈ వ్యవహారంలో ఎవరైతే ఈ నేషనల్ డ్యామ్ సేఫ్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒకసారి వాళ్ళు ఒక పక్క విచారణ చేస్తున్నారు, తర్వాత విజిలెన్స్ వాళ్ళు ఒక పక్క విచారణ చేస్తున్నారు, పోలీసులు ఒక పక్క విచారణ చేస్తున్నారు. ఈ మూడు సైడ్ల నుంచి వీళ్ళు చేస్తున్న విచారణలో మొత్తం kcr అక్కడ కీలకంగా కనిపిస్తూ ఉన్నాడు. తర్వాత ఈ మున్సిపల్ శాఖ సంబంధించి కావచ్చు, IT శాఖ సంబంధించి కావచ్చు, ఎక్కడైనా అవకతవకలు దొరికినా కానీ, and Hyderabad outer ring road చుట్టూతా వ్యవహారాలు నడిపినటువంటి విషయాల్లో కానీ అక్కడ ktr కూర్చు బిగించవచ్చు అంటున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్లో వచ్చేసి హరీష్ రావుకి బిగించవచ్చు అంటున్నారు. అలా మొత్తం చూస్తే K C R, K T R, Harish Rao, Kavitha, Anil almost వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఇప్పుడు చిక్కుకుపోబోతున్నట్టే. ఆల్రెడీ సంతోష్ రావు మీద కేసు నమోదని చూశారు. సంతోష్ జోగిపల్లి సంతోష్ kcr గారి యొక్క అంటే ఎలా చెప్పాలి, ఆయనకి సడ్డు కూడా అంటారు, నాకు ఆ కరెక్ట్ వర్డ్ మీనింగ్ తెలియట్లేదు కానీ ఆ వర్డ్ ఫ్రేమింగ్. సంతోష్ రావు గారు కూడా కొడుకు వరుస అవుతారు kcr గారికి, ఓకేనా? అంటే ఆయన యొక్క భార్య యొక్క చెల్లి బిడ్డ కానీ, లైక్ భార్య యొక్క అక్క బిడ్డ కానీ అన్నట్టు. సో సంతోష్ రావు మొదటి నుంచి కూడా హ్యాపీ రావు అని చెప్పేసి అంటూ ఉంటారు బయట సరదాగా. ఆయన కూడా ఆల్మోస్ట్ kcr సంబంధించిన అన్ని పనులు ఈయన నడిపిస్తూ ఉంటాడని, kcrకి ఓ రకంగా ఈయన డాక్టర్ కాకపోయినా డాక్టర్ లాగా అన్ని దగ్గర చూసుకునేవాడని, అందుకే ఆయనకి రాజ్యసభ ఎంపీ పదవి ఇచ్చినారని, ఈయనేమో హరితహారం అని చెప్పేసి గ్రీన్ ఛాలెంజ్ అని చెప్పేసి ఒకటి చెప్పేసి వాళ్ళతో వేలతో పరిచయాలు, ఆ పరిచయాల మూమెంట్లో డీల్స్ ఇవన్నీ చేస్తున్నాడని, దాని సంబంధించి కూడా మొత్తం బయటపడిద్దని. ప్రస్తుతం అయితే బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పద్నాలుగులో ఒక పదమూడు వందల గజాల తాలూకు భూమిని కబ్జా చేశారని ఫోర్జరీ డాక్యుమెంట్లు పెట్టి నవయుగాలు కంప్లైంట్ ఇచ్చారు. దాంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ సంతోష్ రావు ఏమంటారు, ఇది నైన్టీన్ నైంటీ టూ ఈయనకు అమ్మింది శ్యామ్ దాస్ ఆర్ సమ్ పర్సన్, ఆయన అమ్మాడు, ఆయన కొన్నాడు అప్పుడు నైన్టీన్ నైన్టీ టూలో ఆయన కొన్నాడు. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, ముప్పై రెండు సంవత్సరాలుగా ఎటువంటి ఇష్యూస్ లేవు. అది కూడా మీరు అంటే పదమూడు వందల గజాలు కాదు, తొమ్మిది వందల గజాలు నేను కొనింది. నేను ఎప్పుడు కొన్నా, రెండు వేల పదహారులో కొన్నా. రెండు వేల పదహారులో కొన్నా రిజిస్ట్రేషను ఎంత అమౌంట్ కట్టానంటే మొత్తం ప్రూఫ్లు ఉన్నాయి. ఇంక ఇదెట్టా ఫోర్జరీ అసలు, కావాలని కేసులు ఇరిగటం కాకపోతే ఏంటని చెప్పేసి ఆయన అంటాడు. లేదు లేదు మీరు కబ్జా చేశారు అని చెప్పేసేమో వేరే వాళ్ళు నవయుగ వాళ్ళు వచ్చి కేసు పెడితే వీళ్ళు కేసు ఫైల్ చేస్తున్నారు. సంతోషానికి సంబంధించి ఏమో ఈ కబ్జాలకు సంబంధించి, కవితకు సంబంధించి ఏమో లిక్కర్ స్కామ్కు సంబంధించి, kcrకి ఏమో మేడిగడ్డకు సంబంధించి, ఈ కేటీఆర్కి ఏమో అవుటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి, హరీష్ రావుకి ఏమో ఈ phone tapping సంబంధించి, ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే మొత్తం ఫ్యామిలీ అంతా కూడా అష్టదిగ్బంధనం అయిపోయిందంటే అవును అన్న ఫీలింగ్ ఇక్కడ కనిపిస్తా ఉంది. ఈ ప్రణీత్ రావు ఇంకా ఎన్నెన్ని విషయాలు బయట పెడతాడు. ఎవరైతే పరారీలో ఉన్నారో వాళ్ళ మీద లుకౌట్ నోటీసులు జారీ చేశారు కాబట్టి వాళ్ళు కనుక దొరికితే ఏంటి పరిస్థితి, అండ్ ఈలోపు ధ్వంసం చేసిన వాడి దానికి సంబంధించి ఎక్కడైనా బయట పెడితే హార్డ్ డిస్క్లు వాటిలో ఉన్నటువంటి డేటా మనం రిట్రీవ్ కనుక చేయగలిగితే ఏకంగా ఫ్యామిలీలో కూలిపోదని చెప్పేసి అంటున్నారు. అది కూడా ఎవరంటే మన బీఆర్ఎస్లోనే అట. అంటే సొంత వాళ్ళ మీద నిఘా ఎందుకు పెట్టుకున్నారు అసలు, ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా ఎందుకు నిఘా పెట్టుకున్నారు అసలు? ప్రతిపక్షాలంటే okay, okay is nothing but జనరల్గా అధికారంలో ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళకి నచ్చింది చేస్తా పోతా ఉంటారు. బట్ ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా, సొంత పార్టీ వాళ్ళ మీద కూడా అంటే జరిగింది అయ్యా అన్నట్టుగానే ఈ ప్రణీత్ విషయంలో బయటపడుతూ ఉంది. సీరియస్లీ నాకు తెలిసి ఇది బీఆర్ఎస్ని కలగ.